ఎందరో జీవితాలలో వెలుగులు నింపి వేలాది యువతకు జీవనోపాధి కల్పించి జనం మన్ననలు పొందిన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి జన్మదిన వేడుకలు బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పార్టీ కార్యాలయంలో మండల అధ్యక్షులు ఎంపీ శేషయ్య, బత్తల హరికృష్ణ, టంగుటూరు మల్లికార్జున్ రెడ్డి తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మధ్యన కేక్ కట్ చేసి ఒకరినొకరు తినిపించుకుని సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా మండల అధ్యక్షుడు ఎంవి శేషయ్య మాట్లాడుతూ ఆయన ప్రజలకు చేసిన సేవలకు ప్రజలలో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి విశేష స్పందన లభించిందని అన్నారు. పుట్టినరోజు సందర్భంగా నెల్లూరులో ఎన్నడూ లేని విధంగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేస్తే విశేష స్పందన లభించిందని కొనియాడారు. విపిఆర్ ఫౌండేషన్ ద్వారా ఆధ్యాత్మికంగా విద్యారంగంలో, వైద్య రంగంలో ఎనలేని సేవలు అందిస్తున్నారని హర్షం వ్యక్తపరిచారు. అనంతరం తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు టంగుటూరు మల్లికార్జున రెడ్డి మాట్లాడుతూ విపిఆర్ జన్మదిన సందర్భంగా బుచ్చిరెడ్డిపాలెంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో పార్టీ నాయకులు, కార్యకర్తల మధ్య కేక్ కట్ చేసి సంబరాలు జరుపుతున్నామని తెలిపారు. ఆయన నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండి ప్రజలకు సేవ చేయాలని అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో వింజర్ రామానాయుడు తదితరులు పాల్గొన్నారు.
వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి జన్మదినం పురస్కరించుకుని ఈరోజు పార్టీ బుచ్చిరెడ్డిపాలెం మండల పార్టీ ఆఫీసులో ఆయనకి అభినందనలు తెలియజేస్తూ కేక్ కట్ చేసి ఆయన ఆయురారోగ్యాలతో ఉండాలని చెప్పి అనేసి కోరుకుంటూ ఆయనకి నా మనస్ఫూర్తిగా నేను ఆయనకి అభినందనలు తెలియజేస్తున్నాను.
ఈరోజు మా ప్రియతమ నాయకులు గౌరవనీయులు నెల్లూరు పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా ఈరోజు నెల్లూరు పట్టణంలో మెగా రక్తదాన శిబిరం జరిగింది. వారు చేస్తున్న సేవా భావంతో అనేక రంగాల్లో వారు చేసినటువంటి విశేషమైనటువంటి సేవల కోసం ఈరోజు ప్రజల్లో మంచి స్పందన. మరి నెల్లూరు జిల్లాలో ఇంతటి మెగా రక్తదానం ఈనాటి వరకు జరగకుండా అంత గొప్పగా కోవూరు నియోజకవర్గం నుంచి కొన్ని వేల మంది పోయి రక్తదానం ఇవ్వడం జరిగింది. వారు అన్ని రంగాల్లో కూడా విస్తరించారు. వారు విపిఆర్ ఫౌండేషన్ ద్వారా ఆధ్యాత్మిక సంస్థలకే కాదు, విద్యా సంస్థలకే కాదు, వైద్య సేవలే కాదు, ఈరోజు అగ్రికల్చర్ వ్యవసాయం సంబంధించి కూడా అనేక రకాలుగా వారు సొంత మిషన్లు పెట్టి చేయించారు. అలాగే వికలాంగులకి చేయించారు. అనేక రంగాల్లో వారు చేసినటువంటి సేవలు, వారు అందించినటువంటి ఆర్థిక సహాయం సహకారాలతోటి ఈరోజు ప్రజల్లో ఒక మంచి స్పందన వచ్చింది. ఒక మహోన్నతమైనటువంటి నాయకుడు, ఈ నాయకుడు ఇలా వర్ధిల్లాలి, వీరి ఆధ్వర్యంలో కూడా ఈ జిల్లాలో అనేక సేవా కార్యక్రమాలు ఇంకా జరగాలని కూడా ప్రజలు ఆకాంక్షించారు, కోరుకుంటున్నారు. కాబట్టి ఈ మహానాయకుని యొక్క జన్మదినంగా కూడా బుచ్చిరెడ్డిపాలెం మండల పార్టీ కార్యాలయంలో మేము అందరం కూడా కలిసి ఈరోజు ఆయన బర్త్డే శుభాకాంక్షలు తెలియదు, జన్మదిన శుభాకాంక్షలు తెలియదు, కేక్ కటింగ్ చేయడం జరిగింది. మా గౌరవ సీనియర్ నాయకులందరూ కూడా ఈరోజు పార్టీ కార్యాలయం దగ్గర వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ కేక్ కటింగ్ చేయడం జరుగుతుంది.